హరి ఓం. ఎంత సులువైన దేవయజ్ఞం, చక్కని యజ్ఞవేది, గోమయ సమిధ, మేధేష్టి విశేష సామాగ్రి, గుగ్గుల ధూపం కోసం ఆవు నెయ్యి తోటి ఒక ఇరవై ఒక్క ఆహుతులు ఉదయం సాయంత్రం రెండుసార్లు ఇచ్చి ఎంతసేపు చాలాసేపు అగ్ని నడుస్తూనే ఉంటుందండి. పూర్తిగా అగ్ని అయిపో అయిపోయిన తర్వాత ఆ ఏదైతే అగ్నితో ఉన్నటువంటి ఇంగుళాలంట మనం, సో వాటిపైన ఆవు నెయ్యి, ఒక స్పూను మేదేష్టి, ఒక స్పూను రెండు స్పూన్లు గుగ్గులము, మూడు కలిపేసి ముద్దలాగా చేసి కొద్దిగా కొద్దిగా మనము ఈ ఇంగుళాల పైన పెట్టేసినాం అనుకో, సన్నగా ధూపం వస్తుంటుంది. ఈ ధూపంలో మీరు ప్రాణాయామం చేయాలి. ఇప్పుడు చూడండి, తెల్లని పొగ వస్తుంటుంది. మీరు ఆవు నెయ్యి వేసిన ఎంత చక్కగా ఎంత బాగుంటుంది చూడండి. ఆవు నెయ్యి వేయండి, ఎంత చక్కగా మంచి ధూపం వస్తుంటుంది. ఈ ధూపంలో ఎంత మంచిగా అవుతుంది చక్కగా. మీరు ఆ ధూపంలో అనులోమ విలోమ చేయండి. నాడీ శోధన క్రియ అనులోమ విలోమ అంటే కనీసం two is to one is to two అంటాం. పన్నెండు సెకండ్లు మీరు పూరకం చేయాలి, అంటే తీసుకోవాలి. ఫస్ట్ ఎడమ ముక్కుతో తీసుకోవాలి, నేను ఒక ఆరు సెకండ్లు ఆపాలి. One two three four five six. నేను వేరే ముక్కుతోటి పన్నెండు సెకండ్లు మళ్ళీ విడవాలి, స్లోగా విడవాలి, మళ్ళీ ఆపాలి, మళ్ళీ పన్నెండు సెకండ్లు స్లోగా తీసుకోవాలి, ఆపాలి, మళ్ళీ పన్నెండు సెకండ్లు వేరే ముక్కుతో విడవాలి. ఇలా కంటిన్యూ ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామ అమోఘమైన లాభాన్ని ఇస్తుంది. మీరు ఈ యజ్ఞ రూపంలో ప్రాణాయామం చేయండి, మీరు మిరాకిల్ చూస్తాం. కర్మశుద్ధి అవుతుంది, మరియు ఆరోగ్యానికి ఆరోగ్యం అద్భుతంగా లభిస్తుంది. యజ్ఞ సహిత యోగా అంటాం దీన్ని. సో పతంజలిలో మనకు ఈ విశేషమైనటువంటి రోగానుసారం సామాగ్రి మేధేష్టి దొరుకుతుంది, మంచి గుగ్గులం దొరుకుతుంది చూడండి పతంజలిలో. ఒకటి ఏంటంటే ఆవు నెయ్యి మనం ఏదైనా గోశాలలో కెంచి మంచి ఏదైతే దేశీయ ఆవులు ఉన్నాయి, గీరావులు అంటారు, గీరావులని మనం తెచ్చుకుంటే చాలా ఎక్కువ లాభం ఉంటుందండి. ఇరవై ఒక్క ఆహుతులే చాలు, ఎక్కువ నెయ్యి వేయాల్సిన అవసరం లేదు, ఇరవై ఒక్క ఆహుతులు చాలు.
మంచిగా అవుతుంది, మంచిగా పూర్తిగా ఇది అవుతుందండి. దయచేసి యజ్ఞం యజ్ఞం సహిత యోగా, యజ్ఞ దూపంలో యోగా, అనులోమ విలోమ చేయండి, అమోఘమైన లాభాన్ని పొందండి. అందరు చేస్తారని ఆశిస్తూ, తక్కువ సమయంలో ఎక్కువ రిజల్ట్ రావాలంటే మీరు ఇది చేస్తారని ఆశిస్తూ నమస్తే, ప్రణామం, ఓం.